గ్రామాల్లో జరిగిన ప్రతి అభివృద్ధి కేంద్రం ఇచ్చిన నిధులతోనే జరిగింది అని మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. గురువారం వికారాబాద్ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన గ్రామాల్లో పలువురు నాయకులు బీజేపీ పార్టీలో చేరడంతో వారికి కండువా వేసి స్వాగతించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నారన్నారు. రోడ్డు నుంచి శ్మశాన వాటిక వరకు అన్ని మోడీనే అందించారని అన్నారు. మోడీకి దేశంలో పోటీ లేదని ఆయన పోటీ ఎవరిని ప్రశ్నించారు. అబద్ధాలు నమ్మితే వీరే వారికి ఓట్లు వేయాలి అని, నిజాలు కావాలి అంటే మోడీకి ఓటు వేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవ్ రెడ్డి, చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే రత్నం, నాయకులు రాజేందర్ రెడ్డి, పోకల సతీష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
రా- రాములు, రాహుల్, శ్రీకాంత్.
గ్రామానికి వచ్చినాము. ఇది నేను అనుకుంటే ఆరోసారి వచ్చిన, ఇక్కడికి వచ్చే గెలిచిన తర్వాత కూడా ఎన్నోసార్లు వచ్చినా, ఎంపీ లాడ్స్ ఇచ్చిన, అసలుకు ఇక్కడ పోటీ లేదనుకుంటున్నా. అట్లనే ఢిల్లీలో కూడా పోటీ లేదు. ఎందుకంటే అక్కడ మోడీకి పోటీ ఎవరని అందరు అడుగుతున్నారు, ఎవరో తెలుస్తలేదు. అట్లనే ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి సెలెక్ట్ కాలేదు. ఈయననా ఆయన అని వేరే పార్టీల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో అది కూడా నిర్ణయం చేయవస్తలేదు. ఇక్కడనైతే ఒక్కటే ఒకటి, నలుమూలల ఏ గ్రామీణ ప్రాంతం అయినా అందరు కూడా మోడీ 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 అంటున్నారు. పెద్ద మనుషులు కళ్ళు చక్కగా కనబడతలే, చెవి వినబడకున్నా కూడా వాళ్ళు మోడీ అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు నిజం తెలిసింది, వచ్చిన అన్నీ మోడీ వల్లనే. రూపాయి బియ్యం నుంచి, ఉచిత బియ్యం నుంచి, మద్దతు ధర కాడి నుంచి, లాస్ట్కు శ్మశాన వాటికి కూడా రోడ్లు కూడా మోడీ వల్ల వచ్చినాయి. ఇంతో అంతో సర్పంచ్కి నిధులు వచ్చినాయంటే మోడీ వల్ల వచ్చినాయి. ఇంతకుముందు అన్ని దుష్ప్రచారం చేసి అన్నీ పాత సీఎంఏ ఇస్తున్నా అన్నాడు. ఇప్పుడు ప్రజల కళ్ళు అన్న కనబడుతుంది ఏంటంటే చేసినవన్నీ మోడీ, అదే కాక భారతదేశం కూడా కాపాడేది కూడా మోడీ అని తెలిసింది. అందరికి ఒక జాతీయవాదం గుండెలు వచ్చింది. మన భారతదేశం నుంచి ఇది చేసేది ఉంటే అది మోడీయే అని అందరికి వచ్చింది. పెన్షన్ నేను ఇచ్చేది కాదు, పెన్షన్.